Hi everyone, welcome back to our channel. ఈరోజు సొరకాయ కర్రీ చేద్దాము. ఇది జొన్న రొట్టెలోకి చాలా మంచి కాంబినేషన్ అండి. రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ముందుగా సొరకాయ పీల్ తీసేసి ఇలాగా కట్ చేసి పెట్టుకోవాలి. శనగపప్పు ఒక గంట సేపు నానబెట్టి ఉంచుకోవాలి. పచ్చి కొబ్బరి తురిమించుకోవాలి. బాండి పెట్టి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయాలి. పోపు గింజలు వేసి అవి ఎర్రగా ఫ్రై అయ్యాక కరివేపాకు, ఎండు కొబ్బరి వేసి కొంచెం ఫ్రై చేసి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కొంచెం వేపిన తర్వాతనే బాయిల్ అయ్యేందుకు వాటర్ వేయాలి. వాటర్ ఇలాగా చిలకరించినట్లుగా వేయడం వల్ల అన్ని వైపులా ఈవెన్గా ఫాస్ట్గా ఉడుకుతుంది. వాటర్ వేసి మూత పెట్టి ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తర్వాత చూస్తే ఇప్పుడు సొరకాయ బాగా ఉడికిపోయింది కదండి. ఒకసారి బాగా కలిపి కొంచెం పసుపు, నానబెట్టుకున్న శనగపప్పు, మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి ముద్ద వేస్తున్నాను. పచ్చిమిర్చి మిక్సీ పట్టుకొని వేస్తే బాగా కారం పట్టి సొరకాయలో ఉండే తీపిని బ్యాలెన్స్ చేసి కొంచెం స్పైసీగా టేస్ట్గా ఉంటుంది. తర్వాత పచ్చి కొబ్బరి వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పు, వేయించిన పల్లీల పొడి వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. తర్వాత ఒక చిన్న గ్లాస్తో పాలు వేస్తున్నాను. సొరకాయ కర్రీకి పాలు వేయడం వల్ల చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. చివరిలో కొత్తిమీర వేసి కలిపితే కమ్మటి సొరకాయ కూర రెడీ అవుతుంది. Thanks for watching.